హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్.
బాయ్.
మా
అరే వదిలే.
నైట్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసినాం. మా ఇంట్లో నైట్ వ్లాగ్ ఎలా ఉందో చూడండి. ఇద్దరు అన్నదమ్ములు అయితే కొట్లాడేసి అలిగిండు. అబ్బా, ఫోన్ ఉంటుందా?
నాకే భయం అవుతుంది.
నెత్తి నొస్తుంది నాకు. నీ దగ్గరనే ఉందా గన్ను? మేము అట్లాంటి గన్నులు మస్తు ఆడినాం. ఏమైంది? ఏమంటుండు సన్నీ?
నేను గంధ ఏమన్నా ఆ గంధ తీసుకున్నా.
అరే
అరే, ఇది మా మంచం అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావురా? ఇది ఏమన్నా ఎంత పెద్ద అగ్గేసి వేసుకున్నాడు వీడు, వానికి తాకలేదు దెబ్బ.
లే.
అరే ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు అయితే నైట్ వచ్చేసి రైస్ కూరగాయ. మీకు అసలు ఏ రెసిపీ చూపించాలి అనేది కూడా నేనైతే డిసైడ్ చేసుకోలేదు. డిసైడ్ చేసుకోకుండానే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన. అసలు ఇప్పుడు ఎక్కువ కూరగాయలు అయితే లేవు. ఏం కూరగాయలు ఉన్నాయి ఏమున్నాయి మనం ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి చూద్దాము. అంతలోపు అయితే రైస్ అయితే కొంచెం నానుతుంది. మా పక్కోడు నెత్తి నొప్పిచ్చేస్తున్నాడు. ఎండాకాలం స్టార్ట్ అయింది. ఇక చూడండి, కవర్లలో వేస్తే పుదీనా పోయింది.
రేపు తీసుకొస్తా.
క్యారెట్లు, వంకాయలు తప్ప
ఆ ఉన్నాయి నువ్వు బెషరా, నువ్వు అన్ని ఖరాబ్ చేస్తున్నావు కూరగాయలన్నీ.
వంకాయలు ఉన్నాయి.
వండేసే అన్నీ వండుతాయి.
దోసకాయ చట్నీ చేయనా ఇప్పుడు?
ఎప్పుడు దోసకాయ చట్నీ రేపు చేయి.
చూసినావా ఈలపీటతో ఎట్లా ఆడుతుండో? ఇప్పుడు ఈ కూరగాయలు ఉన్నాయి.
దాన్ని పాపం
చిక్కుడుకాయ కొంచెం ఉంది, నడవని చిక్కుడుకాయ వండుతా మంచిగా అయితే.
చిక్కుడుగా నేను తినా వండితే.
బాగుందా? నైట్కి సరిపోతుంది.
నేను తినను, నేను తినా చిక్కుడుగా.
కొంచెం ఫ్రై చేస్తా మంచిగా. ఆలుగడ్డ ఎందుకు గిత్తున్నావు?
నేను చిక్కుడుగా.
ఒక్క
వీడియో ఆన్ చేసి
ఈ లప్పిటరా
ఫ్రెండ్స్, దీనికి పెద్ద అయినాక ఏమంటే లిటిల్ కొరికే నీకోండి
బాగా గాలి అయితే ఎంత బాగా వస్తుందో అసలు, చల్లటి గాలి. మన అక్కడ జరుపునానా ఈలపిట్టతో ఆట ఆడవుకుండి.
కదా.
గాలి అప్పటి నుంచి వస్తుంది, ఫుల్ గాలి బయట అయితే.
అవును, గాలి మస్తు వస్తుంది.
ఫ్యాన్ కూడా అవసరం లేదు, అట్లా గాలి వస్తుంది.
కానీ లోపలికి రాదు.
ఒకసారి కట్ చేయనా?
ఏ నాకు చిక్కుడుకాయ, ఇగో చిక్కుడుకాయ వద్దు వంకాయ వద్దు అంటే కాదు, అన్ని కలిపి వండుతుంది చెప్తున్నాడు.
ఎప్పుడు చెప్పు నువ్వు.
అరే వంకాయలు వద్దమ్మా, నాకు వద్దు.
ఒకరికి పళ్ళు నొప్పి, ఒకరికి చిక్కుడుకాయ వద్దు.
చిక్కుడు గింజలు.
అరే సన్నీ, ఎందుకురా ఇట్లా అల్లరి చేస్తుంటావు?
ఈ పొట్టోడు చూడు, వంకాయ, అరే వంకాయ కొక్కుతారు రే, ఆలుగడ్డ పొట్టు తీసిన, వంకాయ పొట్టు తీసిన.
అరే అవి చాక్లెట్ అని చెప్పు.
అరే
అరే అవి ఆడుకునేటివి అనుకుంటున్నారా, కూరగాయలు అనుకుంటున్నారా, ఏమనుకు? ఈ నైట్కి ఒక్క దానికి ఇంత కూర ఎందుకు చెప్పు?
ఇంత చాలు చాలు.
వీళ్ళు మీరు ఏదన్నా ఒక కూర వండుతా అంటే ఒకరు ఇదొద్దు ఒకరు అదొద్దు
అమ్మా
నా ఏం లేదు, నేను ఏమంటాను, ఏదో ఉన్నా తింటా అంట నేను, కానీ వాళ్ళు తింటలేరు.
అంటుంటారు.
అది తింటున్నా.
అందుకే అన్ని కలిపి వండేసి
అరే అరే అది కడీరా,
అన్ని కోరికలు తీరుతాయి.
అల్లా ఫ్రెండ్స్, చాక్లెట్ ఇస్తాను నేను ఇప్పుడు.
ఒరే చాక్లెట్ తింటారు పొట్టే పటేలా అదే మామాలదే, అత్తాలదే మామాలదే.
ఫ్రెండ్స్, ఆకర్ ఆ ఆ
ఈ
ఇక క్యారెట్ తినండి, చెరొక క్యారెట్.
అరే ఏం తినిపిస్తున్నావు రే?
అరే చాక్లెట్ చాక్లెట్
అవి ఫూటి ఫూటి వీడియో కథం చేస్తున్నారు మొత్తం.
అచ్చా ఫూటీ ఫూటియా? ఏ ఫూటీ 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 తింటావా? ఎవరు కడుపులో పడ్డది చాలు, ఖరాబ్ అయిపోతుంది. అందుకని నేను ఓయా ఏం చేస్తున్నావు అవి పట్టుకొని?
ఫ్రెండ్స్ ఓకే, ఇంకా రెసిపీస్ అంటే మీకు కూడా బోర్ కొడుతుంది కదా. మా ఇంట్లో పిల్లలతో రియల్ స్టోరీ ఎలా ఉంటుంది అనేది అయితే నేను అప్పుడప్పుడు మీతో ఇట్లా వీడియో షేర్ చేద్దామని చేస్తున్నా. మా పిల్లలు మామూలుగా నేను మీకు రెసిపీస్ చూపిస్తా కానీ మామూలు వంకలు పెట్టారండి ఫుడ్ విషయంలో. చాలా అంటే చాలా వంకలు పెడుతుంటారు. అందుకని అప్పుడప్పుడు ఇలాంటి ఐటమ్స్ చేస్తుంటా, వీళ్ళతో ఎలా ఉంటుందని చేస్తున్నా. అది చూసిరా, నేను ఒక్క క్యారెట్ ముక్క తీసుకుని ఇప్పుడు ఇంకో క్యారెట్ని ఖరాబ్ చేస్తున్నాడు. అప్పుడప్పుడు మంచి మంచి తన్నులు కూడా పడుతుంటాయి మా పిల్లలకు. ఇగో ఇక్కడ కూర్చొని ఇది ఏడుంది ఈ వంకాయ ఎంత వేస్ట్, ఏం తింటున్నావురా?
ఏయ్ అత్తాలదే మామాలదే.
అరే అబ్బా నాకు నెత్తిన వస్తుందిరా మీతోటి.
అరే అరే అరే
ఈ వీడైతే వీడు ఇంకా నెత్తి నొప్పిస్తాడు వీళ్ళిద్దరితోటి, అంటే వీడొకడు.
కూరగాయలతో కొట్టు. వీళ్ళిద్దరిని మించినోడు పొట్టోడు, ఏడు ముక్కల తొక్కు.
చాక్లెట్
బన్నీ ఈ పుదీనా అంతా ఖరాబ్ అవుతుందిరా, రేపు చట్నీ చేస్తా దోసకాయ వేసి చెయ్యి.
అరే పొట్టే పొట్టే పటేలా.
ఫ్రెండ్స్ ఇంకా మీరైతే నా వీడియోస్ చూసే వాళ్ళైతే మా ఇంట్లో నిజంగా ఉండే ఇలాంటి రియల్ స్టోరీ పెట్టమంటారా, మొత్తం రెసిపీసే పెట్టమంటారా, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
అరే రే
ఏమైంది చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో చూసే వాళ్ళైతే మన సబ్స్క్రైబర్స్ అందరూ ఇలా మా ఫ్యామిలీలో మేము ఎలా ఉంటుంది అనేసి ఎక్కువ పెట్టనా రెసిపీస్ పెట్టనా అనేసి అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు అయితే మా పిల్లలతో ఎలా ఉంటుంది అనేసి అయితే చూపిస్తున్నాను. మీకు ఎలా కావాలనేది ఉట్టి రెసిపీసే పెట్టమంటారా లేకుంటే ఇలా ఇంట్లో ఉన్న సందడి కూడా పెట్టమంటారా, నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇగో ఇలా పడేస్తారు, ఏ దానికి హెల్ప్ చేద్దామన్నారు ఒక్కరు కూడా. ఇందులో మనం ఇలాంటి కర్రీస్ చేసుకున్నప్పుడు కొంచెం మనం దోసకాయ ముక్క కూడా వేసుకోవాలి, బాగుంటది. ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు నేనైతే ఒక్కొక్కసారి ఇలాగే చేస్తాను. ఎక్కువ కూరగాయలు లేనప్పుడు తినబుద్ధి రానప్పుడు కొద్దిగా ఇలాంటివి చేసుకున్నాం అనుకో మంచిగా అనిపిస్తుంది. చూసిరా, నేనైతే పుదీనా అంతా కింద వేసేసిన.
మా పిల్లలు కొంచెం ఏరుతారని ఉరికిరు. ట్యూషన్కి వెళ్ళి వచ్చే వరకు మంచిగా 8:30 8:45 అవుతుంది. వచ్చినాక నేను వంట చేస్తా, నేను అది చేస్తా ఇది చేస్తా అని సతాయించుకుంటూ కూర్చుంటాను నా ఎంబడి. నువ్వు ఇంకా వంట చేయాలంటే చాలా పెద్దగా ఎదగాలి నాన్న. ఫ్రెండ్స్ ఇంకా చూసిరు కదా, కూరగాయ అయితే గిల్లి పెట్టేసుకున్నా. అందులో 2 ఆలుగడ్డలు, కొత్తిమీర, పుదీనా, వంకాయలు, క్యారెట్, దోసకాయ అన్నీ అయితే ప్లేట్లో కడగడానికి రాదు, అన్నీ ఒకేసారి వేసేసుకొని కుక్కర్లో మీకు మనకు నైట్ టైం లేనప్పుడు కూరగాయలు ఇలా తక్కువ ఉన్నప్పుడు పుదీనా కూడా ఇందులోనే కలిపే వేసేస్తున్నా చూడండి. ఇక అయితే ఆయిల్ అయితే ఒక 2 స్పూన్స్ అంటున్నా, టేబుల్ స్పూన్స్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయ ఒకటి కలపాలా కలుపు. ఆ గంట కాదు, వేరే గంట తీసుకో. ఏ గంట ఏమో చూడు ఎట్లా చేస్తున్నాడు.
అయినా వంట నేర్చుకుంటున్నా ఆయన. సరే, ఇష్టం ఉంటే చేయని, కాకపోతే అన్న అలా నూనె అయితే చలగటలు ఆడొద్దు చూడు. కుక్కర్ హ్యాండిల్ పట్టుకోవాలి, హ్యాండిల్ పకడు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇంకా అన్ని కూరగాయలు అయితే వాటర్లో వేసుకున్నా కదా, కొంచెం సాల్ట్ వేసేసుకొని కడిగేసుకుందాం. ఇంకా మంచిగా సాల్ట్ వేసేసుకొని, ఎందుకంటే వంకాయలు కూడా వేసినాం కదా, మళ్ళీ కట్ చేసేటప్పుడే వేసుకోలేదు కదా, అన్నీ వేసుకొని ఇలా చేసుకోవాలి. అప్పుడప్పుడు కర్రీస్ మన ఇంట్లో అన్ని కూరగాయలు తెచ్చుకుంటాం కదా మనం వారానికి సరిపడా, అప్పుడు అన్ని ఎన్ని రకాలు చేస్తామో అన్ని రకాలు రెండు రెండు కూరగాయలు తీసి అయితే వండేసుకోవాలి. సూపర్ టేస్ట్ అవుతుంది. ఇంకా కుక్కర్లో వేసేసి ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లోనే పెట్టేసిన. హై ఫ్లేమ్లో పెట్టేసి ఉంచుదాం ఒక 2-3 మినిట్స్. మూత పెట్టేసుకుందాం. కర్రీకి సరిపోయేంత పచ్చికారం వేసుకోవాలి. ఇలాంటి కలగూర చేసుకున్నప్పుడు మాత్రం మనం పచ్చికారం వేసుకుంటేనే బాగుంటుంది. పచ్చిమిర్చి ఏంటి అంత తక్కువ వేసుకున్నారు అనుకుంటున్నారా? ఈ పచ్చిమిర్చి అయితే ఎంత ఘాటు ఉందంటే సోలాలకెళ్ళి మనకు మంట వచ్చేస్తుంది అసలు.
మస్తు కారం ఉంటాయి.
నేను మొన్న చట్నీ పల్లి చట్నీ చేసుకుంటే ఒక 5-6 కాయలు వేసినా కానీ నాకైతే నాలుక మండిపోయింది. ఇంకా చిన్న మీ కొన్ని పచ్చిమిరపకాయలు కదా, కొంచెం వాటర్ అయితే వేసేసి పట్టేసిన 5 నిమిషాలు అవుతుంది కదా. దీంట్లో ఇప్పుడు ఇంక ఈ పచ్చికారం వేసేసుకొని మంచిగా మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఈ కర్రీ మస్తు టేస్ట్ ఉంటుంది వేడి వేడి అన్నంలోకి అయితే అసలు. ఇది చపాతీల కన్నా నాకైతే రైస్లోనే నచ్చుతుంది. ఇంకా రైస్ అయితే ఇది బాగా చిన్నగా వస్తుంది, అందుకే నేనైతే స్టవ్ మార్చేసుకున్నా.
ఇంకా చూడండి ఎంత బాగా ఉమ్మగిల్లింది కదా. దీంట్లో మనం ఇదిగోండి పాలు, ఒక టీ గ్లాస్ చిక్కటి పాలు వేసుకున్నా. దాంట్లోనే మళ్ళీ ఇంకొక టీ గ్లాసు వాటర్. ఇప్పుడు ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టేసినాను. ఇంకా మంచిగా పచ్చికారం బాగా ఉడికింది కదా. ఇప్పుడు అసలు ఏ మాత్రం మనకు పచ్చికారం స్మెల్ రాదు. దీంట్లో ఒక స్పూన్ ధనియాల పొడి, మంచిగా ఒక సగం కట్ట కొత్తిమీర వేసేసుకోండి. నేను దాంట్లోనే కలిపి వేసేసిన కదా, మీరు ఇప్పుడు పైనుంచి వేసేసుకొని ఇదిగోండి వాటర్ సరిపోతాయి. ఒక్క విజిల్ పెట్టేసుకోవాలి దీన్ని. ఉప్పు చూసుకొని కొద్దిగా తక్కువ ఉంది, టేస్ట్ చూసి మళ్ళీ వేసుకుని ఒకటే ఒక్క విజిల్ వచ్చే వరకు పెట్టేసుకుందాం. చూసారు కదా, ఏ మసాలాలు లేకుండా ఉట్టి పాలతోనే ఈ ఒక్క విజిల్ ఇది వచ్చేలోపు మనకు అన్నం కూడా దమ్ముకు అయిపోతుంది. నైట్ వంట అయితే ఇదే అండి ఈరోజు మా ఇంట్లో. ఇంకా ఈరోజు సాయంత్రం అయితే ఇక పిల్లల టిఫిన్ బాక్సులు అయితే క్లీన్ చేసుకోలేదు. రాగానే వాళ్ళకైతే ఉప్మా చేసి ఇచ్చిన, తినేసి ట్యూషన్కి వెళ్ళారు. ఇంకా నైట్ కంపల్సరీ టిఫిన్ బాక్సులు అన్నీ క్లీన్ చేసుకుంటేనే మనకు ఉదయానికైతే తొందరగా అవుతుంది. ఇంకా వన్ విజిల్ వచ్చి ఇంకో విజిల్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసిన నేను. లేదనుకో మనకు ఆ కూరగాయలు మొత్తం నజ్జిబిజ్జి అయిపోతాయి, ఇంతకంటే ఎక్కువ విజిల్ రావద్దు. ఇంకా లంచ్ బాక్సులు అయితే ఇలా ఒక గిన్నెలోనన్నా దీంట్లోనన్నా పెట్టేసుకుంటా. వీళ్ళకి స్పూన్లు, కూర గిన్నెలు అన్నీ. ఇదిగోండి టిఫిన్ బాక్సులు అయితే ఇక్కడ పెట్టేసుకుంటా. మీరు ఎలా చేస్తారు నైట్ పూట ఇలాగే చేసుకుంటారా అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే నేను చెప్పిన దానికి ఓన్లీ రెసిపీస్ ఏనా ఈ బ్లాగ్స్లో ఇలా మా ముచ్చట్లు కూడా కావాలా అనేది అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే నేను చెప్పిన కదా ఫ్రెండ్స్, మా రియల్ స్టోరీ ముచ్చట్లు కూడా కావాలా ఉట్టి రెసిపీసే కావాలా అనేది అయితే ఖచ్చితంగా అయితే కామెంట్లో కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో. ఇంకా మనమైతే కుక్కర్ తీసుకొని అక్కడ వెళ్ళిపోదాం, విజిల్ పోయే వరకు తినేద్దాం. ఈ రోజు అయితే ఒకే రెసిపీ షేర్ చేసిన అంటే నైట్ కదా, నైట్ కాబట్టి ఒకటే కర్రీ అయితే చేసిన. మీరు చెప్పండి నాకు ఎలా కావాలనేది అని అయితే. ఇంకా కుక్కర్ విజిల్ పోయింది. ఇంకా ఫ్రెండ్స్ చూసిరా, అయితే ఎప్పుడు ఫ్రై కాకుండా ఇలా లిక్విడ్ కర్రీస్ అయితే నేను ఎక్కువ నైట్లో చేస్తా. ఇంకా ఎందుకు అట్లా నైట్ అంటారా, ఉదయం అయితే వీళ్ళకి బాక్సులు కడతా కదా, ఖచ్చితంగా ఫ్రై ఐటమే చేస్తా, వాటర్ వేయను కర్రీస్లలో. అందుకని నేను నైట్ కర్రీస్ చేసే దాంట్లో అయితే ఇలా వాటర్ వేసి లిక్విడ్గా అయితే చేసేస్తాను. మనకు కుక్కర్లో ఈజీగా అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే మనం మంచిగా అన్ని కూరగాయలు తెచ్చినప్పుడు చెప్పినా కదా, రెండు రెండు అవి రెండు ఇవి రెండు వేసుకుంటే అసలు చెప్పడమే రా, టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఇట్లా చూడండి ఫ్రెండ్స్, కలిపిన తర్వాత ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఇలా చేయడం వల్ల అయితే మనకు ప్రోటీన్స్ కూడా బాగా అంతే. ఆకుకూరలు కూడా అన్ని 4-5 రకాల ఆకుకూరలు వేసి పప్పు చేసుకోవడం, కర్రీ చేయడం కూడా చాలా మంచిదే. అది కూడా అయితే ఒకసారి మీకు చూపిస్తా ఆకుకూరలు అన్నీ ఎలా అనేది. సూపర్ అంటే సూపర్ ఉంది, బాగుందా సన్నీ?
నేను ఫోటో తీసిరా అమ్మా?
ఇంకా తినలేదు, వేడి వేడిగా ఉంది. మీరు నిజంగా ఫ్రెండ్స్ ఇలా ట్రై చేసుకోండి, వారానికి ఒకసారి ఖచ్చితంగా మీరే చేసుకుంటారు. ఇలా వేడి వేడి అన్నం, ఈ వేడి వేడి అన్ని కూరగాయలు వేసి చేసుకున్న కర్రీ అంత టేస్ట్ ఉంటుంది.